వేదము భగవంతుని యొక్క ఆజ్ఞ. వేదములో ఏం చెప్పింది భగవంతుని దైవత్వము అంటే, నీవు బ్రతికేది ఎంతవరకు, మూన్నాళ్ళే బతికేది, ఈ మధ్యకాలంలో సంపాదించుకునేది అది ఇది అంతా దేవునికే సమర్పించాలా. లోకానికి సమర్పించినప్పుడే నీ తర్వాత పుట్టాలకు నువ్వు ఏదో ఉన్నతంగా పుడతావు. ఈ జన్మలో నాది నాది అని స్వార్థంగా నువ్వు బ్రతికితే ఆ స్వార్థముతో నీవు మానవుడిగా పుట్టలేవు. నీకు ఏమి విధంగా కూడా దేవుడు ఇవ్వడు. ఇప్పుడు ఈ జన్మలో ఇటువంటి పుణ్యకార్యాలు చేశామనుకోండి, మళ్ళా జన్మలో మనం ఉన్నతంగా ఉండేటోళ్ళ ఇళ్ళల్లో పుడతాం. చదువు ఉండేటోళ్ళ ఇళ్ళల్లో, జ్ఞానం ఉండేటోళ్ళ ఇళ్ళల్లో అట్లా పుట్టి మనము గొప్పవాళ్ళుగా ఎదుగుతాం, మంచి వాళ్ళుగా తయారవుతాం. అట్లా లేకుండా ప్రతి ఒక్కటి 10 రూపాయలు కానీ 5 రూపాయలు కానీ నాది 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 అంటే నీకు ఏమీ రాదు, శూన్యం. చివరకు నీకు మట్టి తప్ప ఏమీ ఉండదు. ఇది దేవుడు చెప్పేది. ఇది మన ధర్మశాస్త్రంలో రాసినాడు. మృతం శరీరం రుచృజ్య కాష్ఠలోష్ఠ సమంచితౌ విముఖ బాంధవాః యాంతి ధర్మస్థమనుగచ్చతి. అంటే చనిపోయిన శరీరాన్ని తీసుకుపోయి మోసుకుపోయి శ్మశానంలో వదిలేసి మట్టితో సమానంగా కట్టెలతో సమానంగా ఆడ పారేస్తాము. తిరిగి వాని వెంట పోయేది ఎవరు అంటే ఈ బంధుబాంధవులందరూ మొత్తం వాపసు వచ్చేవాళ్ళే. వాని వెంట ఏం పోతారు? మనుషులు పోరు, వాని డబ్బు పోదు, వాని యొక్క బంగారు సొమ్ములు, ఇండ్లు, వాకిళ్ళు ఇవన్నీ ఏవి పోవు, ఏవి పోవు. చనిపోయినాక వాడు ఎక్కడ పుడతాడో ఏమై పుడతాడో వానికే తెలియదు. అప్పుడు వాని ఈ సంపాదన వానికి అవతల జన్మలో ఏమక్కరకొచ్చాది? పిరికెడు మెతుకుల కోసము అగసాట్లు పడాల ఆ జన్మల్లో. అంటే ఈ జన్మల్లో ఎంతో ఉన్నా పెట్టబుద్ధి కాలే, మళ్ళా జన్మల్లో పిరికెడు మెతుకులు కూడా దొరకకుండా చేస్తాడు దేవుడు. ఇచ్చినప్పుడు నువ్వేం పెట్టావురా లోకానికి, ఏమి నాకు దానం చేసినావురా, ఇప్పుడు ఇయ్యని దానికి నీకు ఏమిస్తావు, నీ సావు అంతేను అని ఆ రకంగా పడేస్తాడు. చాలామంది ఆ దేవుడు కరుణామయుడు, తల్లి అమ్మవారు దయతో చూస్తాది, మనం ఎన్ని తప్పులు చేసినా క్షమించుతాది అంటాము. ఎట్లా క్షమించుతుంది? మన పుట్టించుకునే తల్లిదండ్రులు కూడా తప్పులు చేస్తా అంటే క్షమించుతారా? సారికి పీకుతారు, ఒక పారి కాకుంటే ఒక పారన్నా.
ఆ రకంగా దేవుడు ఒక పారి ఒక పారిలా ప్రతి ఒక్క తప్పుకు ఒక దెబ్బ వేస్తానే ఉంటాడు. ప్రతి ఒక్క తప్పులు, ఎన్ని తప్పులు చేసినావో అన్ని జన్మలు పశుపక్షాది క్రిమికీటకాల జన్మల్లో పాడేసి తిండి లేక తిప్పలు లేక రకరకాల బాధలు పెడతాడు. ఆ పొద్దు నాకు వద్దు అన్నా పోడు, ఏం చేసినా పోదు. ఉత్త అవేనా ఇంకా శరీరానికి ఎన్ని రోగాలు, రోష్టులు, బాధలు, కష్టాలు, ఇవన్నీ కూడా దరిద్రము, ఇవన్నీ కూడా పెడతాడు. ఎందుకంటే మనం ఉన్నప్పుడు ఏం చేయలే, ఉన్నప్పుడు ఏ విధమైన పుణ్యకార్యం చేయలే, దేవునికి మనం చేస్తే కదా. కాబట్టి దేవుణ్ణి విస్మరించి బ్రతకడమే ఒక మహాపాపం. ఆ దేవుని యొక్క ఈ యజ్ఞానుష్ఠానాన్ని, వేదాన్ని, ఆయన చెప్పిన దాన్ని విస్మరించి బ్రతకడము మనకు పాపము, కష్టాలు, దుఃఖాలు పొందడానికే తప్ప మరి ఏ విధంగానూ సుఖాలు లేవు, రావు. ఎంతకాలము నువ్వు హింసలు చేస్తూ మాంసాలు మద్యాలు తింటూ బ్రతుకు, సత్యంత వరకు తిను, పైసా పుణ్యం వస్తే అడుగు, ఎన్ని రూపాయల పాపమే వస్తుంది. ఈ పాపాన్ని నువ్వు మోయడానికి కూడా చేతగాక వేరే జన్మల్లోకి పోతే ఏమొస్తుంది? అదే ఒక ముద్ద కోసము కుక్క ఎన్ని పాటలు పడుతుందో చూడు, అంత తిండి కోసము కూడా పందులు ఎన్ని పాటలు పడతాయి. ఇంతే కాక పురుగు పుట్ర, ఈ నలికిలు, తొండాగాళ్ళు, ఈ ఆవులు ఎనుములు, ఆవులు ఎనుములకు కొంచెం మేలు, ఏదో పాలు వస్తాయని దానికి ఇంత తిండి పెట్టి పోషించుతారు. ఆ జన్మలు కూడా రావు ఏమీ పెట్టకుండా బతికితే. కాబట్టి ఈ జన్మలో జ్ఞానం తెలిస్తే నువ్వు ఇతరులకు పెడతావు, ఇటువంటి పుణ్యకార్యాలు చేస్తావు. జ్ఞానమే తెలకుంటే ఏం చేస్తావు? కుప్పలు పోసుకొని మూల పెట్టుకొని ఒక పైసా ఖర్చు పెట్టుకోకుండా జీవితాలు బ్రతుకుతూ ఉంటారు. చచ్చే రాబోతూ అంతా బారేసిపోతారు. కారణం ఏమిటి? ఏమొస్తుంది? ఏం తెలుస్తుంది? నీ కొడుకులు వచ్చి నీకు అక్కడ పెడతారా? నీ సంతానం వచ్చి నీకు అక్కడ కడతేరుస్తారా? ఆయా జన్మల్లో ఎవరు దాయాదులు, కొడుకులు అందరూ ఇక్కడ తీర్థం తీసుకొని నీళ్లు పారపోసి పోవాల్సిందే తప్ప ఏమి రాదు. కానీ పుణ్యం ఉంటే ఆ పుణ్యంతో భగవంతుడు వస్తాడు, నీ ఎంట నీకు సహాయం చేస్తాడు. ఇది తెలుసుకోవాలి. ఆ యొక్క భగవంతుడు పుట్టించినోడు వాణ్ణి తెలుసుకున్నప్పుడే నీకు మార్గము సుగమము అవుతుంది. వాణ్ణి తెలుసుకొని వాడు చెప్పింది విన్నప్పుడే, వాడు చెప్పింది చేసినప్పుడే మనకు కళ్యాణము అంటే సుఖము, శుభప్రదము జీవితము, మానవులుగా మహనీయులుగా ఎదగడానికి మనకు భగవంతుడు బుద్ధి జ్ఞానము అన్నీ ఇస్తాడు. బుద్ధి జ్ఞానము లేకపోతే ఎంత చదువు ఉన్నా ఎంత ధనము ఉన్నా వ్యర్థము, నిరర్థకము. జ్ఞానము లేకపోతే ఏం చేస్తావు? ఆ డబ్బు ఎట్లా మిగిలించుకునేది తెలియదు, ఎట్లా సంపాదించుకునేది తెలియదు, ఎట్లా పోయేది తెలియదు.
జ్ఞానము బుద్ధి ఉంటే దాంట్లో పుణ్యకార్యాలు చేస్తూ ఉంటే అది భగవంతుని బ్యాంకులో అకౌంటులో మన పేర జమ పడతా ఉంటుంది. ఇది తెలివి లేకపోయి నాది నాది అని బీరువ తిప్పితే పోతాది అని చెప్పేసి బిర్రుగా పెట్టి ఇది చేసి ఎవడైనా ఏదైనా మంచి కార్యానికి నాయనా ఒక 10 రూపాయలు సందా ఇవ్వరంటే మేము ఇయ్యం బాయ్ మాకు కాబట్టావు అంటారు. అంటే ఇది ఎంతటి మూర్ఖత్వము అంటే అంతకు మించిన మూర్ఖత్వము లేదు. కాబట్టి యజ్ఞానికి నేను బాగా గుర్తు చెప్తాను చూడండి. ఋషులు రాజుల దగ్గరికి పోయి అడక్కచ్చి యజ్ఞం చేస్తున్నారు లోక కళ్యాణం కోసం. రాజులు కూడా ఋషులు అడిగితే లేదనకుండా ఎంత కావాలనే ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే యజ్ఞాలు చేస్తే దేశం సుభిక్షంగా ఉంటుంది, సస్యశ్యామలంగా బాగుపడతారు ప్రజలందరూ కూడా అని లక్షణంగా ఇచ్చేవారు. మరి ఋషుల దగ్గర ఎందుకుంటూ వాళ్ళు అడవుల్లో ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. అయితే చేసే విద్య ఉంది, ఆ విద్యను ఉపయోగించాలి లోకానికి. ఆ రకంగా ఆ విద్య వాళ్ళకు పెట్ట అంటే అది మేము చేస్తా ఉంటే మాకెవడు కూలిచ్చాడు, మాకెవడు పోగొట్టాని వాళ్ళు అనుకోలే. కానీ మనిషి మాత్రము ఏ చిన్న పని చేసినా నాకేంటి నాకేంటి అనే స్థితిలో ఉన్నారు. ఏ చిన్న పని చేసినా కూడా దేవుని పని అనేటటువంటిది ఎక్కడా కూడా చేస్తే పుణ్యమే లే అనే బుద్ధి జ్ఞానము లేదు. కాబట్టి ఈ దేవుణ్ణి తెలుసుకొని చిన్న ఒక పాత్రలో మనం ఇంట్లో కూర్చొని మంత్రాలు రాకపోయినా కూడా చిన్న మన ఇంట్లో పెన్నం లాంటిది పెట్టుకొని కూడా అందులో చేసినా కూడా కావలసినంత ఎంతో కొంత నెయ్యి పోసి అదే గొప్ప యజ్ఞం అవుతుంది. మంత్రాలు రావాల్సిన అవసరం లే, ఇంకొకరు నేర్పాల్సిన అవసరం లే. జీవితాంతం అది చెయ్యండి, మీ పేరిట ఎంత పుణ్యం జమబడుతుందో మీరు పోయేలోగా అంత పుణ్యం వస్తుంది. మీకు కనిపించదు, పుణ్యం అంటే కనిపించదు. దేవుడు ఇస్తా ఉంటాడంతా ఈ పుణ్యకర్మలకంతా ఫలము. పాపకర్మలకు ఇస్తాడు, వానికి దుఃఖాలు, బాధలు, జబ్బులు, తెగడబడినటువంటి దారిద్ర్యము ఇవి మాత్రం ఇస్తూ ఉంటాడు. కాబట్టి అటువంటి దారిద్రాన్ని మనము కోరుకోవాలి. అటువంటి దారిద్ర్యమే కావాలి అంటే అలాగే బ్రతకండి, ఏం అవసరంలే. ఇష్టం వచ్చిన పాపాలు చేసుకుంటూ బ్రతకండి. ఎన్నాళ్ళు చేస్తారు, ఎన్నేళ్ళు చేస్తారు? ఓ 60 ఏళ్ళు 70 ఏళ్ళు చేస్తారు. మళ్ళా కోట్ల సంవత్సరాల వరకు పారేస్తారు. ఎక్కడ నానాక జన్మలకు పురుగులు పుట్టలుగా, చేపలుగా, కప్పలుగా, పాములుగా రకరకాల జన్మల్లో పడేస్తాడు. అప్పుడు ఏం చేస్తావు పాపాలు? ఏ పాపం చేయడానికి వీలులే.
కాబట్టి పాపము అనేది అధపతనానికి, అధంలోకాలకు తీసుకుపోతుంది. కానీ ఎప్పుడు కూడా జీవుణ్ణి ఉన్నత స్థాయికి తీసుకుపోదు. అధమ స్థానాలే కావాలా అనుకునే వాళ్ళు, అధమ జన్మలకు కావాలనుకునే వాళ్ళు ఆ పాపపు జీవితం అనుభవిస్తారు. మానవ జన్మము మంచి జీవితము కావాలనుకునేటువంటి వాళ్ళు మానవ జన్మముతో ఉన్నతిగా పొందాలా, మహనీయులుగా కావాలనేటువంటి ఈ వేద జ్ఞానం తెలుసుకొని జీవితము ధన్యము చేసుకోవలసిందిగా అందరికీ మనవి చేయడమైనది. ఇంతటితో సమాప్తం.